రామచంద్రపురం నరసాపురపుపేట హైదరాబాదు క్రీస్తు సంఘముల ఉదయకాల ధ్యానం బైబిల్ నుండి. మొదటిగా పాటను విందాం.
ఎంతో మధురము యేసునామము, జుంటె తేనె దారలు కన్నా మధురాతి మధురము, ఎంతో మధురము యేసునామము, జుంటె తేనె దారలు కన్నా మధురాతి మధురము, ఎంతో మధురము. పాపిగా నీ ఉంటే తెలియదు ఆ మధురము, పరిశుద్ధులకే అది అనుభవం సుమధురము. పాపిగా నీ ఉంటే తెలియదు ఆ మధురము, పరిశుద్ధులకే అది అనుభవం సుమధురము. రుచి చూచి ఎరిగితి క్రీస్తు నామ మధురము, రుచి చూచి ఎరిగితి క్రీస్తు నామ మధురము. రక్షణానందమిచ్చు రమ్యమైన నామము, రక్షణానందమిచ్చు రమ్యమైన నామము, ఎంతో మధురము యేసునామము. జుంటె తేనె దారలు కన్నా మధురాతి మధురము, ఎంతో మధురము. పరిమళ వాసనగాను మార్చేటి నామము, పాపశాపములను పోగొట్టే నామము. పరిమళ వాసనగాను మార్చేటి నామము, పాపశాపములను పోగొట్టే నామము. ప్రాణమునే క్రయధనముగనేచిన గణనామము, ప్రాణమునే క్రయధనముగనేచిన గణనామము. పరమపురము చేర్చును పావను నీ నామము, పరమపురము చేర్చును పావను నీ నామము, ఎంతో మధురము యేసునామము. జుంటె తేనె దారలు కన్నా మధురాతి మధురము, ఎంతో మధురము. శాంతి సమాధానములు చేటి నామము, సర్వకృపానిధియగు శ్రీ యేసుని నామము. శాంతి సమాధానములు చేటి నామము, సర్వకృపానిధియగు శ్రీ యేసుని నామము. రక్షణిచ్చు శక్తి గల బలమైన నామము, రక్షణిచ్చు శక్తి గల బలమైన నామము. సత్యము మార్గము జీవము గల నామము, సత్యము మార్గము జీవము గల నామము, ఎంతో మధురము యేసునామము. జుంటె తేనె దారలు కన్నా మధురాతి మధురము, ఎంతో మధురము.
మేలిమి బంగారు కన్న కోరదగిన నామము, మహిలో ఘన మహిమలెన్నో చేసి చూపిన నామము. మేలిమి బంగారు కన్న కోరదగిన నామము, మహిలో ఘన మహిమలెన్నో చేసి చూపిన నామము. మృత్యువునే జయించిన మహిమాన్విత నామము, మృత్యువునే జయించిన మహిమాన్విత నామము. మరణ భయము తొలగించెను మన యేసుని నామము, మరణ భయము తొలగించెను మన యేసుని నామము. ఎంతో మధురము యేసునామము, జుంటె తేనె దారలు కన్నా మధురాతి మధురము. ఎంతో మధురము యేసునామము, జుంటె తేనె దారలు కన్నా మధురాతి మధురము.
వాక్యపట్టణము ఆదికాండం 8వ అధ్యాయము 4వ వచనం నుండి 7వ వచనం వరకు ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. 7వ నెల 17వ దినమున వాడ అరారాతు కొండల మీద నిలిచెను. నీళ్లు 10వ నెల వరకు క్రమముగా తగ్గుచూ వచ్చెను. 10వ నెల మొదటి దినమున కొండల శిఖరములు కనబడెను. 6వ వచనం ఈ విధంగా వ్రాయబడి ఉంది. 40 దినములైన తరువాత నోవాహు తాను చేసిన వాడ కిటికీ తీసి, 7వ వచనం ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. ఒక కాకిని వెలపలకి పో విడిచెను. అది బయటికి వెళ్ళి భూమి మీద నుండి నీళ్లు ఇంకిపోవు వరకు ఇటు అటు తిరుగుచూ నుండెను. అందరూ ఏకీభవించినట్లయితే ప్రార్థనలో ముందు కొనసాగుదాం, ప్రార్థించుకుందాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు తండ్రి. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీ స్వదేశీలను దీవించమని, అందరికీ ఆరోగ్యాలిమ్మని యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.